Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా కదా ఫోన్ చేయొచ్చండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచి మంచి వెహికల్స్ అయితే ఇచ్చి పంపిస్తానండి. లేదు మేము ఢిల్లీకి రాలేమన్న వారు నాకు ఒక 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే ఇక్కడ మంచి వెహికల్ చూసి మీకు నీట్గా షోరూమ్ ట్రాక్, వీడియోస్, ఫొటోస్ మొత్తం అయితే మీకు అయితే సెండ్ చేస్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్ అయితే మాట్లాడిస్తానండి. మీకు ప్రైస్ ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని నా కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ రావడం జరిగిందండి. మహింద్రా XUV 500 W10 variant అండి. 2017 మార్చి బండి, first owner vehicle, automatic transmission vehicle అండి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ చాలా తక్కువ దొరుకుతాయి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. 2017 మార్చి బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయిందండి. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 79,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. మొత్తం ఒరిజినల్ ఉందండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్ టైర్ కూడా ఒక 30 to 40% step tyre అయితే ఉంది. ఫ్రంట్ రెండు టైర్లు అయితే సీల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి 2017లో వెహికల్ డెలివరీ అయినప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయండి. వెహికల్కి చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అవుతుంది వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తానండి. వెహికల్ చాలా బాగుంది. చూసుకోవచ్చండి. స్టిక్కర్లు కూడా చూసుకోవచ్చు. హెడ్ మీద డేట్లతో సహా చూసుకోవచ్చండి. 2017-2-2017 మ్యానుఫ్యాక్చరింగ్ అండి. 2017-2-3 రిజిస్ట్రేషన్ అండి. చూసుకోవచ్చు. హెడ్ మీద స్టిక్కర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎక్కడ కానీ ఏం ప్రాబ్లం అయితే లేదు. బానెట్ కూడా స్పానర్ పెట్టలేదండి ఇదివరకు. కంపెనీ వచ్చిన బానెట్ అయితే ఉంది వెహికల్ కూడా. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. రైట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా, రైట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు రైట్ సైడ్ వ్యూ కూడా. ఫ్రంట్ టైర్లు వచ్చి సీల్ టైర్లు అవుతున్నాయండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేవండి. బ్రిడ్జ్స్టోన్ టైర్లు అవుతున్నాయి రెండు కూడా. ఫుట్ రోడ్స్ కూడా యాక్సరీస్ అయితే ఏపీఎస్ జరిగిందండి. ఫుట్ రోడ్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. మీకు బండి ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది.
ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది వస్తుందండి వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ వచ్చేసి ఎలక్ట్రికల్ సీట్ అడ్జస్ట్మెంట్ అయితే ఉంటుంది వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి 2 కూడా అవైలబుల్గా ఉన్నాయి వెహికల్కి. దీనికి క్లచ్ అయితే ఉంటుందండి, ఓన్లీ బ్రేక్ యాక్సిలేటర్ అయితే ఉంటుంది. Push start button press చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 79,853 ఉందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్లలో బ్యాక్ సైడ్ పిల్లర్లలో ప్లస్ సీట్ కవర్లలో మొత్తం 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. చూసుకోవచ్చండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. రివర్స్ కెమెరా కూడా వర్కింగ్లో అవుతుంది వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటోమేటిక్ gears అయితే ఉన్నాయండి వెహికల్కి.
Your XUV 500 is running on reserve fuel.
Sun roof కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది, చూసుకోవచ్చు. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుందండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది, ఇది కూడా చూసుకోవచ్చండి. కంపెనీ ఫిటెడ్ వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉంటాయండి వెహికల్కి, చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా బాగుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్ అయితే. 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. దీనికి పిల్లర్లు అయితే మనకి ఏసీ వెంట్స్ అయితే వస్తాయండి వెహికల్కి. ఇది స్టెప్నీ టైర్ అండి. స్టెప్నీ టైర్ ఇక్కడ అయితే వేయడం జరిగింది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. మహింద్రా XUV 500 W10 automatic transmission vehicle అండి. చూడదాం డిక్కీ అయితే ఓపెన్ కావడం లేదండి. డిక్కీ లాక్ స్టక్ అయినట్టుంది. డిక్కీ అయితే ఓపెన్ కావడం లేదు. నేను వెహికల్ తీసుకునేటప్పుడు డిక్కీ మనకి ఇది చేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. 2016 నుంచి టైర్ అవుతుంది ఇది. ఇక్కడ డోర్ మీద చిన్న స్క్రాచ్ అవుతుందండి, చూసుకోవచ్చు. ఇది కూడా ఒరిజినల్గా అవుతుంది. దీనికి ఏమైనా చేసినామంటే మళ్ళీ ఇది ఫుల్ పెయింట్ అవుతుందని చేయలేదండి. డిక్కీ కూడా ఓపెన్ అయిందండి, చూసుకోవచ్చు. డిక్కీ కూడా ఓపెన్ అయింది, చూసుకోండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క సీల్డ్ అవుతుంది, ఏది కూడా చేంజ్ అయితే కాలేదు, చూసుకోవచ్చండి. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం వెహికల్ ఒరిజినల్గా అవుతుంది. జాక్ రాడ్ పన ప్రతిదీ కూడా అవైలబుల్ అవుతుంది, చూసుకోవచ్చండి. వెహికల్ అయితే నీట్గా అవుతుంది, చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఇక్కడ రైట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న స్క్రాచ్ అయితే ఉందండి. లెఫ్ట్ సైడ్ డోర్ మీద స్క్రాచ్ అవుతుంది, చూసుకోవచ్చండి. కవర్లు కూడా తీయలేదు, చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారండి వెహికల్. వెహికల్ చాలా చాలా బాగుంది. ఫ్రంట్ టైర్ కూడా చూసుకోవచ్చండి.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మహింద్రా XUV 500 W10 variant, 2017 మూడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 79,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చి సీల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ అయితే original vehicle, non accidental vehicle అండి. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system, keyless entry అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్ అయితే ఉంది. పుష్ స్టార్ట్ బటన్ కూడా ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. Cruise control, voice commanding, inbuilt reverse camera కూడా ఉంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. హై ఎండ్ మోడల్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉంటుంది వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 8,20,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 8,20,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.